నిర్మల్ జిల్లా యువజన క్రీడల శాఖ ఆధ్వర్యంలో గిరిజన జరిగిన చీఫ్ మినిస్టర్ కప్ టార్చ్ ర్యాలీని జిల్లా కలెక్టర్ అవినాష్ అభినవ్ జెండా ఊపి ప్రారంభించారు. ర్యాలీని మంచిర్యాల శివాజీ చౌక్ నుండి ఎన్టీఆర్ మినీ స్టేడియం వరకు నిర్వహించారు. స్టేడియంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కలెక్టర్ విద్యార్థులకు క్రీడల్లో ముందు ఉండి ప్రతిభ చూపాలని, గత సంవత్సరం అవార్డులు లభించినట్లుగా ఈ సంవత్సరం కూడా విజయం సాధించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ ఫైజాన్ అహ్మద్, విద్యాశాఖ అధికారి భోజన్న, సిపిఓ రత్నం పాల్గొన్నారు.
సీఎం కప్ ఎయిత్ జనవరి నుండి సెవెంటీన్త్ జనవరి వరకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. నా ముందు చాలా ఆఫీసర్స్ దీని గురించి ఆల్రెడీ చెప్పారు. నా తరఫున ఒక చిన్న మెసేజ్ ఏంటంటే, ఇప్పుడు ప్రభుత్వం స్పోర్ట్స్ మీద అంత ఫోకస్ ఎందుకు?
ఉండాలి. ఆ ఆలోచన తోటి ఇది మనకి హెడ్ క్వార్టర్ నుంచి ఇది అడ్వైజ్ ఇవ్వడం జరిగింది. నిజమే, హెడ్ క్వార్టర్ లో చాలా మందికి అవగాహన ఉంది. ఖోఖో ఏంటి, బ్యాడ్మింటన్ ఏంటి, నేషనల్ గేమ్స్ ఏంటి, ఇంటర్నేషనల్ గేమ్స్ ఏంటి, చాలా మందికి అవగాహన.